మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V. నేను మీ శంకర్. నిన్నటి రోజున నల్గొండ బీజేపీ పార్టీ కార్యాలయంలో జరిగినటువంటి సర్పంచుల యొక్క గెలుపు సాధించినటువంటి వాళ్లకు సన్మాన కార్యక్రమం కావచ్చు, ఆ సర్పంచులు, వార్డు మెంబర్లు, ఉప సర్పంచులు అందరినీ కూడా ఒక గ్యాదర్ చేసి బీజేపీ పార్టీ కార్యాలయంలో సన్మానం చేయాలనుకున్న ఆ సమావేశాన్ని నిర్వహించడం జరిగినది. ఆ సమావేశంలో జిల్లా బీజేపీ పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు రాఘవ్ వర్షిత్ రెడ్డి, అదేవిధంగా నాయకులు ఆ పిల్లి రామరాజు పైన ఇద్దరి పైన కూడా ఒక ఉద్రిక్తత మాత్రం నెలకొన్నదని చెప్పుకోవచ్చు. వాళ్ళిద్దరి మధ్య జరిగిన వాగ్వాదానికి సంబంధించి ఈ రోజు బీసీ నాయకులు కూడా ఆ నల్గొండ జిల్లా క్లాక్ టవర్ దగ్గర పెద్ద ఎత్తున నిరసన కూడా వ్యక్తం చేస్తా ఉన్నారు. దాని పూర్తి వివరాలు తన మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి రండి.
అందరికి నమస్కారం. నిన్న నల్గొండ పట్టణంలో బీజేపీ ఆఫీస్ జరిగిన చర్య చాలా దురదృష్టకరం. యాదవ ముద్దుబిడ్డ, బీసీ ముద్దుబిడ్డ ఆయన పిల్లి రామరాజు గారు గత ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థి కంటెస్ట్ చేసి ముప్పై వేల పైచిలుకు ఓట్లు సాధించారు. వారు బీజేపీ రాష్ట్ర అధిష్టానం పిలుపు మేరకే బీజేపీ పార్టీలో చేరినారు. ఆ పార్టీలో చేరిన కాంచి పార్టీ పార్టీ భవిష్యత్తు కోసం, పార్టీ ఉన్నతి కోసం అనుక్షణం కృషిస్తున్నారు. ఎన్నో ప్రోగ్రాం చేసి మొన్న జరిగిన స్థానిక ఎన్నికలు కూడా చాలా మంది సర్పంచ్, ఉప సర్పంచ్ గెలిపించుకొని పార్టీకి అభివృద్ధికి తోడ్పడ్డారు. కానీ నిన్న బీజేపీ ఆఫీసులో జరిగిన కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు ప్రోత్సాహంతో వాళ్ళ కార్యకర్త రామరాజు యాదవ్ గారి పరి భౌతిక భౌతిక దాడి జరగడం చాలా చాలా హేమమైన చర్య. దీన్ని యాదవ సంఘం, విద్యావంత వేదిక, బీసీ సంఘ బీసీ సంఘాలు తీవ్రంగా ఖండిస్తున్నాం. యాదవులపై చర్య, బీసీలపై దాడులు చేస్తే మాత్రం ఈ బీసీ సమాజం క్షమించదు. వెంటనే రాఘవర్ష రెడ్డి గారిని పార్టీ సస్పెండ్ చేయాలని కోరుతున్నాం.
బీజేపీ నల్గొండ జిల్లా అధ్యక్షులు నాగం వర్షిత్ రెడ్డి గారి ప్రధాన అనుచరులు ఎవరైతే ఉన్నారో బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి బీజేపీ రాష్ట్ర నాయకులు పిల్లి రామరాజ్ యాదవ్ అన్న మీద దాడి చేయడం పట్ల బీసీ విద్యార్థి పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ నల్గొండ జిల్లాలో ఒక బీసీ నేత, ఒక బలమైన నేత, ఒక ఎమ్మెల్యేగా కంటెస్టెడ్ ఎమ్మెల్యేగా ముప్పై వేల ఓట్లు తెచ్చుకున్న ఒక బలమైన నేతని ఈ రోజు నాగం వర్షిత్ రెడ్డి గారి ప్రెస్ మీట్ లో చిన్న కార్యకర్తని సంబంధించడం జరిగింది. చిన్న కార్యకర్త నాగం వర్షిత్ రెడ్డి గారు, నువ్వు కనీసం వార్డు నెంబర్ గెలిచినవా, ఒక కౌన్సిలర్ గెలిచినవా? రెండు సార్లు కౌన్సిలర్ గెలిచిండు. తర్వాత ముప్పై వేలు ఓట్లు పడినటువంటి పిల్లి రామరాజు అన్న గారిని చిన్న కార్యకర్తను సంబంధిస్తావా? నువ్వు ఫస్ట్ వార్డు నెంబర్ గెలు, తర్వాత రామరాజు గురించి మాట్లాడు. ఈ రోజు నల్గొండ జిల్లాలోను నల్గొండ జిల్లాలో నల్గొండ జిల్లాలో బీజేపీకి వన్నె తెచ్చినటువంటి నాయకుడు రామరాజు అన్న ఒక బలమైన నేత. కనీసం ఇంత ముందుకు డిపాజిట్ రాని పరిస్థితి నల్గొండ జిల్లాలో. కానీ ఈ రోజు రామరాజు అన్న ప్రతిరోజు నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజల కోసం ఆలోచిస్తూ ఈ రోజు ప్రజలకు ఏ విధంగా శుభకార్యాలకైనా అపశుభకార్యాలకైనా డబ్బులు ఇస్తూ తోచంత సాయం చేసినటువంటి గొప్ప నాయకుడు రామరాజు. అలాంటి నాయకుని మీద నీ కనీసం వార్డు నెంబర్కి వెళ్ళినటువంటి నువ్వు అనుచిత వ్యాఖ్యలు చేసి చిన్న కార్యకర్తని సంబంధించడం జరుగుతుంది. ఇప్పుడు ఇప్పటికైనా ఈ రొడ్ల ఎవరైతే బీసీల మీద మీ అగ్రకులాల పెత్తానం ఇంకా చెల్లదని తెలియజేస్తా ఉన్నా. మొన్న చూస్తే ఎల్లమ్మగూడెంలో బీసీల ఉచ్చ రాపిచ్చుర్రు, మొన్న చూస్తే కోదాడలో లాకప్ డెత్ చేపించుర్రు, మొన్న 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 చూస్తే మళ్ళా వెంకరెడ్డి గారు డీసీసీ కేవలం డీసీసీ అధ్యక్షుడు వస్తే తట్టుకోలేక అనుచిత వ్యాఖ్యలు చేసి ఆ పదవిని తీసేయాలని చిన్న పదవికి నామినేట్ పదవి కూడా చిన్న డీసీసీ పదవికి సీఎం లేఖ రాయడం జరుగుతుంది. ఇప్పటికైనా బీసీలంతా ఏకం కావాలి. ఈ రొట్ల అహంకారం తగ్గాలంటే మనమంతా ఏకమై స్థానిక సంస్థలో బీసీ క్యాండిడేట్ గెలిపించుకోవాలని తక్షణమే నాగవంశీ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలి. అదే విధంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామ రామచంద్రరావు గారు తక్షణమే నాగం వర్షిత్ రెడ్డి గారిని ఈ పార్టీని పార్టీని తీసివేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే బీసీ సమాజం ఊరుకోదు. నాగం వర్షిత్ రెడ్డి గారు ఎవరైతే ప్రధాన అంచెలు ఉన్నారో వాళ్ళు దాడి చేయడం పట్ల మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.
పెచ్చరిల్లిపోతున్నాయి. అగ్ర కులస్తులు మరి మొన్న సర్పంచ్ ఎన్నికల్లో కానీ అదే విధంగా రాబోయే మరి ఎమ్మెల్యే ఎంపీ ఎన్నికల్లో యాదవులు పోటీకి వస్తున్నారని మరి అన్ని పార్టీల అగ్ర కులస్తులు మరి దాడులు చేస్తుండ్రు, ఇబ్బందికర పరిస్థితి యాదవులను చేస్తుండ్రు. ఈ దాడులకు వ్యతిరేకంగా మరి మొన్న అంతకుముందు శాలి గౌరారం, అంతకుముందు మరి మల్లమ్మ యాదవ్, మొన్న ఎల్లమ్మ గూడెం, మరి నిన్న నిన్న మరి బీసీ సామాజిక వర్గానికి చెందిన యాదవుడు మరి పిల్లి రామరాజు యాదవ్ పై మరి దాడిని మరి మేము ఖండిస్తున్నాం.
ఖండిస్తున్నాం.
చాలా దుర్గార దుర్మార్గమైన పరిస్థితి. ఎందుకంటే ఆయన స్వతంత్రంగా ఎమ్మెల్యేగా పోటీ చేసి నల్గొండలో ముప్పై వేల పైచిలకు ఓట్లు తెచ్చుకున్న మరి యాదవుల బీసీల ఆనిముత్యం మరి పిల్లి రామరాజు యాదవ్, ఆయనపై మరి బీజేపీ పార్టీలో ఉన్న మరి అగ్ర కులస్తుడు నాగం వర్షిత్ రెడ్డి, ఆయన అనుసరులు మోహన్ రెడ్డి, మిగతా వాళ్ళు కూడా మరి పార్టీ ఆఫీస్ నల్గొండ జిల్లా బీజేపీ ఆఫీస్ లోనే దాడికి తెగడ తెగబడడం ఎంతవరకు కరెక్టు అనేది మేము ప్రశ్నిస్తున్నాం. ఏంది బీజేపీ నాయకులారా, మరి మీది ఓన్లీ అగ్రకులస్తుల పార్టీనా? బీసీలకు స్థానం లేనప్పుడు మరి బీసీలను యాదవులను ఎందుకు చేంజ్ చేసుకోవాలనేది ఇవాళ ప్రశ్నిస్తున్నాం. ఇవాళ కిషన్ రెడ్డి కానీ, బండి సంజయ్ కానీ, ఈటల రాజేందర్ అన్న కూడా మీరు మీరు ఖచ్చితంగా మీరు వర్షిత్ నాగ వర్షిత్ రెడ్డిపై యాక్షన్ తీసుకొని వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేయాలనేది ఇవాళ బీసీ సంఘాలు, యాదవ్ సంఘాలు ముక్త కంఠంతో మేము అందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ ప్రజాస్వామ్యం అనేది ఉందా? ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తిని ఇవాళ దాడి నల్గొండలో నడి బోర్డులో పార్టీ ఆఫీసులో మరి దాడికి తెగబడడం ఎంతవరకు కరెక్ట్ ఉన్నది అనేది ఇవాళ మేము ప్రశ్నిస్తున్నాం. ఇట్లే పోతే మొన్న శాలి గౌరారం, అంతకుముందు ఎల్లమ్మగూడెం, ఎక్కడెక్కడనో మరి యాదవులపై దాడులు అవుతున్నాయి, బీసీలపై దాడులు అవుతున్నాయి. ఈ దాడులకు వ్యతిరేకంగా మరి ఇవాళ మేము మేము పిల్లి రామరాజు యాదవ్ కు పై జరిగిన దాడికి మరి ఖచ్చితంగా బీజేపీ అధిష్టానం వెంటనే మరి నాగం వర్షిత్ రెడ్డిని బీజేపీ పార్టీ నుంచి సస్పెండ్ చేసేంత వరకు కూడా మేము ఇక్కడ కదలం. ఖచ్చితంగా దానికి పర్యవసానం ఉండాలి, దానికి ఖచ్చితంగా ఉండాలి. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో నల్గొండ జిల్లాలో ముఖ్యంగా బీసీలపై యాదవులపై అగ్ర కులస్తులు దాడి చేస్తున్నారు. మరి ఎక్కడ పోతుంది ప్రజాస్వామ్యం అనేది ఉందా ఇక్కడ? డెమోక్రసీ అనేది మొత్తం నాశనం అయిపోయింది ఇవాళ నల్గొండ జిల్లాలో. మరి పోలీస్ అధికారులు ఏం చేస్తారు, మరి మిగతా వాళ్ళు ఏం చేస్తారు అనేది మేము ప్రశ్నిస్తున్నాం. ఖచ్చితంగా నాగం హరి వర్షిత్ రెడ్డిని బీజేపీ పార్టీ నుంచి సస్పెండ్ చేసేదాకా మేము ఇక్కడ నుంచి కదలం. అరెస్ట్ అయినా అరెస్ట్లకు మేము భయపడేది లేదు. వెంటనే జై యాదవ్, జై.
జై జై యాదవ్. అది రాష్ట్రంలో జరుగుతున్నటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో అగ్రకులాలకు బీసీలకు జరిగిన పోరాటంలో బీసీలదే పై చేయి జరిగింది. హర్షిత్ రెడ్డి గారు, మీరు గుర్తుపెట్టుకోరి, మీ అంతం అనేది మొన్న గ్రామ పంచాయతీ ఎన్నికల్లోనే స్టార్ట్ అయింది. అది జీర్ణించుకోలేక మీరు అగ్రకులాలు బీసీలని కిడ్నాప్ చేసి ఉచ్చబోసి ఇవన్నీ దుర్మార్గానికి చమరగీతం పాడే రోజులు వస్తున్నాయి. బీసీల ఐక్యత పెరిగింది, చైతన్యమైంది. మీ ఆటలు సాగవు. ఇప్పటి నుంచి మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రవర్తించాలి కానీ బీసీలను అనగదొక్కితే మీరు అణిగిపోవటం ఖాయం.
యాదవ సంఘ నాయకులు, ఆల్రెడీ బీజేపీ నాయకులు, బీజేపీ జిల్లా అధ్యక్షులు రామరాజు గారి కేవలం కార్యకర్త పేరు చాలా దురదృష్టకరం. ఆయన కాబోయే ఎమ్మెల్యే, ఎమ్మెల్యే కండిషన్ అభ్యర్థి, అలా అలా పార్టీ ఆఫీస్ పెద్ద సమక్షంలో అలా పార్టీ కార్యకర్త డైరెక్ట్ వచ్చి ఒక కంటెస్ట్ ఎమ్మెల్యే అభ్యర్థిని భౌతిక దాడి చేయడం చాలా దురదృష్టకరం. దాన్ని మీ యాదవ సంఘాలు, బీసీ సంఘాలు, విద్యావంత వేదిక అందరం పేరు పేరు ఖండిస్తున్నాం. దీనికి ఎమ్మటే బీజేపీ పార్టీ జిల్లా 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 అధిష్టానం, రాష్ట్ర అధిష్టానం ఎమ్మటే వర్షితుడి గారి చర్య తీసుకొని ఎవరైతే కార్యకర్త రామరాజు గారు దాడి చేశారో ఆయన్ని పార్టీ సస్పెండ్ చేయాలని కోరుతున్నాం.
మైనార్టీ అన్ని వివిధ సంఘాల నాయకులు కూడా మరి ఈ రోజు పిల్లి రామరాజు గారికి సంఘీభావం తెలపడానికి వస్తున్నాం. మరి రాములన్న గారి ఆధ్వర్యంలో మరి ఈనాడు మేము ఒకటే చెప్తా ఉన్నాం, మరి బీసీలు రాజకీయంగా ఎదగొద్దా, అలాంటి వారిని మరి బీసీలకు వ్యతిరేకంగా ఉన్నటువంటి వారిని మరి ఈనాడు బీజేపీ ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది కూడా మేము ఒకసారి వారికి తెలియపరిచినటువంటి అవసరం ఉంది. మరి రాష్ట్ర అధ్యక్షుల గారికి ఒక విన్నపం చేస్తా ఉన్నాం మేము. మరి ఈనాడు బీసీలపై దాడి జరుగుతున్నటువంటి క్రమంలో మరి పిల్లి రామరాజు గారు ఈనాడు ఒక పార్టీకి, ఒక జాతీయ పార్టీకి నాయకత్వం వహించి మరి ఇక్కడ ఉన్నటువంటి సర్పంచులు అయితే, వార్డు మెంబర్లు అయితే వాళ్ళందరికీ కూడా ఇక్కడ సన్మానం చేయాలి అనే ఒక ఆంక్షతో వస్తే వారిని మరి వ్యతిరేకంగా వారిపై దాడి చేసినటువంటి సందర్భంలో వారిని తక్షణమే పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పోరాట సమితి అధ్యక్షులు మేకల రాములు గారి ఆధ్వర్యంలో మరి నిన్న జరిగినటువంటి బీజే బీజేపీ ఆఫీసులో మరి పిల్లి రామరాజుపై వారు అనుచితంగా ప్రవర్తించి వారి యొక్క నాగం నా వర్షిత్ రెడ్డి గారి అనుచరుడు మరి పిల్లి రామరాజుపై దాడి చేసినటువంటి
ఇది సమంజసం కాదు. ఎందుకంటే ఇరవై ఎనిమిది వేల పైచిలకు వచ్చినటువంటి లీడర్ నల్గొండ జిల్లాలో బీజేపీ పార్టీకి ఉనికి లేని పరిస్థితిలో అంత పెద్ద నాయకత్వం ఉన్నటువంటి వ్యక్తి వస్తే ఉన్నటువంటి ఆరుగురు కౌన్సిలర్లను కానీ ఏది కానీ దేకకుండా ఉండడం ఇది చాలా దారుణం. ఉన్నటువంటి ఆల్ పార్టీలో ఉన్నటువంటి రెడ్లు ఒక నైటు నైటు మాట్లాడుకొని తెల్లారే వరకు బీసీలలో ఉన్నటువంటి ఎవరైతే బలమైన శక్తులు ఉంటారో ఎలక్షన్లు కాగానే వాళ్ళని ప్రాణదోలే ప్లాన్లు చేస్తున్నారు. ఓట్లు వేసేది బీసీలు, గెలిపించేది బీసీలు, పోస్టర్లు అతికిచ్చేది బీసీలు, మీటింగులకు సక్సెస్ చేసేది బీసీలు. తీరా అధికారంలోకి వచ్చే వరకు అగ్రవర్ణాలు జొరబడడం చాలా దారుణం. ఇప్పటికైనా బీసీలు, ప్రజా సంఘాలు, మేధావులు, ఎస్సీ ఎస్టీ సంఘాలు ఇప్పటికైనా కళ్ళు తెరవాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ముప్పై వేల ఓట్లున్నటువంటి పిల్లి రామరాజుని ఒక కార్యకర్త అని సంబోధించడం ఇది చాలా దారుణం.
సస్పెండ్ చేసే
ఇప్పటికైనా జిల్లా అధ్యక్షుని బీజేపీ పార్టీ అధిష్టానం సస్పెండ్ చేసేంత వరకు నల్గొండ జిల్లాలో ఉధృత వాతావరణం ఉంటుందని బీసీ సంక్షేమ సంఘం, అదేవిధంగా యాదవ విద్యావంతుల వేదిక, బీసీ హక్కుల జాతీయ అధ్యక్షులు, ప్రజా సంఘాలు పెద్ద ఎత్తున ఈరోజు క్లాక్ టవర్ వద్ద ధర్నా నిర్ణయించడం జరుగుతుంది.
సస్పెండ్ చేసేదానికి కదలం మేము ఇక్కడి నుంచి మేము ఇక్కడి నుంచి కదలమని చెప్పారు.
ఇప్పటికైనా బేషరతుగా మీడియా ముందరకు వచ్చి నాగవర్షిత్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలి, లేక లేకపోయినట్టే పార్టీ సస్పెండ్ చేయాలని ఈ సందర్భంగా నల్గొండ బీసీ సంక్షేమ సంఘం నుంచి హెచ్చరిస్తా ఉన్నాం.
లేదు, సస్పెండ్ చేయాలి. నో నో సస్పెండ్ చెప్పాలి. పార్టీ సస్పెండ్ చేసేంత వరకు కూడా కదలం. సారీ లేదు, ఏం లేదు, సస్పెండ్ సారీ అంటారా?